అమ్మా మా అందరికీ నమస్కారం అమ్మా. ఈ పిఎంఎస్ఎంఏ ప్రోగ్రామ్కి వచ్చినటువంటి మన రాయవరం సర్పంచ్ గారు షరీఫ్ అన్నకి నమస్కారము. మెయిన్ ఏంటంటే ఈ ప్రోగ్రామ్ లాస్ట్ మంత్ అంటే వచ్చిన ఏజెన్సీలు మనకి ఇబ్బంది పడుతున్నారు. ఇబ్బంది పడే వాళ్ళు ఏంటంటే మధ్యాహ్నం పూట ఫుడ్ లేట్ అవ్వడం వల్ల చెకప్లు అయ్యి లేట్ అయ్యి గైనకాలజిస్ట్ చెకప్ అయ్యేసరికి లేట్ అవుతుంది. లేట్ అయ్యేసరికి వీళ్ళు ఫుడ్ ఇబ్బంది పడి కొంచెం కళ్ళు తిరిగి పడిపోవడం జరుగుతుంది అనమాట. అందుకోసమని మా ఎంపీ గారు స్టార్ట్ చేయడం జరిగింది ఫస్ట్ ప్రోగ్రాము. స్టార్ట్ చేసిన తర్వాత మొదటగా వచ్చిన ఆలోచన ఏంటంటే ఒకసారి షరీఫ్ అన్న అడిగితే మనకి స్పాన్సర్ చేస్తారేమో అనిపించింది. అడగగానే వెంటనే గర్భవతులకి ఖచ్చితంగా స్పాన్సర్ చేస్తానని చెప్పడం జరిగింది. కాబట్టి ఈ మంత్ షరీఫ్ అన్న ఆధ్వర్యంలో ఇది ప్రోగ్రామ్ అనేది జరగడం జరుగుతుంది. కాబట్టి ఏఎన్సీలకి ఈ ఫుడ్ డొనేట్ చేసి స్పాన్సర్ చేసిన షరీఫ్ అన్నకి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. Thank you, thank you.